AnasuyaBharadwaj television స్క్రీన్పై గ్లామర్తో, టాలెంట్తో ప్రత్యేక క్రేజ్ అందుకున్న ఈ స్టార్ బ్యూటీ తాజాగా సోషల్ మీడియాను తన అందంతో షేక్ చేస్తోంది. యాంకర్గా కెరియర్ ప్రారంభించి సిల్వర్ స్క్రీన్పై కూడా తనదైన ముద్ర వేసిన అనసూయ ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఫోటోషూట్తో విపరీతమైన రెస్పాన్స్ తెచ్చుకుంది. ఈ ఫోటోషూట్లో తెల్లని చీరలో ఆమె అందం మరింత నాణ్యంగా కనిపించింది. మ్యాచింగ్ బ్లాక్ బ్లౌజ్ మరియు డిజైనర్ నగలతో తన లుక్ను ప్రత్యేకంగా మలుచుకుంది. కురులను వదులుగా వదిలిపెట్టి స్టైలిష్ ఇయర్ రింగ్స్తో ఆమె గ్లామర్ను ఇంకాస్త పెంచేసింది. హోలీ ఫెస్టివల్ కాన్సెప్ట్తో షేర్ చేసిన ఈ ఫోటోలకు నెటిజన్ల నుండి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. అనసూయకు ట్రెడిషనల్ మరియు మోడర్న్ లుక్లలో సమానంగా స్టైల్ క్వీన్ అనే ట్యాగ్ వచ్చి ఫ్యాషన్ ప్రపంచానికి సంబంధించిన ఆమె ఆసక్తి ఈ ఫోటోషూట్లో స్పష్టంగా కనబడింది. పుష్ప టూలో నటించిన ఆమె పాత్రకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా క్రేజీ వెబ్ సిరీస్లలో కూడా నటిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం సినిమా ప్రాజెక్టులపై ఫోకస్ పెట్టిన అనసూయ అభిమానులను అలరిస్తూ ఫ్యాషన్ ప్రపంచంలో కూడా తన సత్తా చూపిస్తోంది.